తన కోడలి గురించి మీతో మాట్లాడాలని అమ్మ అనుకుంటుంది అంతే కదా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే దీక్షితులు మాత్రం అలానే అరవిందాను మిత్రను చూస్తూ ఉంటాడు. అసలు కోడలి గురించి ఏం మాట్లాడాలి, నేను చెప్తాను దీక్షితులు గారు అని మిత్ర అంటూ ఉంటే వెంటనే లక్ష్మి మాత్రం అంటే నా గురించి అత్తమ్మ ఏం చెప్పాలనుకుంటుంది, అసలు అత్తయ్య గారు ఏం చెప్పాలని అనుకున్నారు అని మనసులో లక్ష్మి అనుకుంటూ అలానే మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు మిత్ర ఇలా చెప్తూ ఉంటారు, ఎలాగో తన కోడలు దూరంగా తిరిగి రాని లోకంలోకి వెళ్ళిపోయిందని తెలిసింది. కానీ ఆ తర్వాత తన కోడలు బ్రతికి ఉందని తెలిసాక తన కోసం తిరగని రోజులే లేవు. ఇక ఆ విషయం గురించి పక్కకు పెడితే నాకు మనీషాకు అమ్మ పెళ్లి చేయాలని అనుకుంటుంది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక అరవింద మాత్రం, మిత్ర నేను అడగాలనుకున్నది వేరు, నువ్వు అడిగేది వేరు. నేను నా కోడలు ఎక్కడ ఉందో మళ్ళీ ఎప్పుడు వస్తుందో అని నేను దీక్షితులు గారిని అడగాలని అనుకున్నాను. కానీ నువ్వు మనీషాని మళ్ళీ ఎప్పుడు పెళ్లి చేసుకోవాలా అని అడుగుతున్నావు అని అరవింద అనుకుంటూ ఇప్పుడు నేను ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు మౌనంగా ఉండటం తప్ప నేను చేసేది ఏమీ లేదు అని అరవింద అనుకుంటూ మనసులో బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు దీక్షితులు ఇలా చెప్తూ ఉంటారు, ఇప్పుడు మాత్రం పరిస్థితులు బాలేవు మిత్ర, నీకు అడుగడుగున గండాలే ఉన్నాయి. కాబట్టి కొద్ది రోజులు మీరు ఎలాంటివి పెట్టుకోకుండా ఉండడమే మంచిది అని దీక్షితులు చెప్పగానే అమ్మయ్య అని అరవింద కూడా అనుకుంటుంది. సరే దీక్షితులు గారు, మీరు చెప్పినట్టుగానే చేస్తాము. సరే అమ్మా పద అని విధంగా అంటూ ఉంటే ఒక్క నిమిషం మిత్ర అని అంటూ, అమ్మా నువ్వు ఆ గన్ పేల్చటం వల్లే ఇప్పుడు మేమందరం ఇలా ఉన్నామంటే దానికి కారణం నువ్వే, చాలా thanks, okay అండి అని విధంగా అనగానే వెంటనే మిత్ర తన తల్లిని తీసుకొని అక్కడి నుండి బయలుదేరి వెళ్తూ ఉంటారు. మరోవైపు దీక్షితులు గారు లక్ష్మితో ఇలా చెప్తూ ఉంటారు, ఇన్నాళ్ళు కూడా నువ్వు మిత్రకు దూరంగా ఉన్నావమ్మా, కానీ ఇప్పుడు నువ్వు దూరంగా ఉండడానికి వీల్లేదు. అడుగడుగునా సమస్యలే ఉన్నాయి మిత్రకి. నువ్వు ఎలాగైనా సరే మిత్రకు తోడుగా ఉండాలి, లేదంటే మిత్ర ఇక ప్రాణాలతో ఉండడు అని దీక్షితులు చెప్పగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి దీక్షితులు గారు ఏం చెప్తున్నారు? అవునమ్మా, ఇంకా 2 నెలలు కంటికి రెప్పలా నువ్వు మిత్రని చూసుకోవాలి. అప్పుడే ఇక మిత్ర గండాల ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. 2 నెలలు మాత్రం నువ్వు ఖచ్చితంగా కంటికి రెప్పలా నువ్వు మిత్రని కాపాడి తీరాలి అని దీక్షితులు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. సరే దీక్షితులు గారు అని అంటూ వెంటనే లక్ష్మి ఇంటికి బయలుదేరుతూ ఉంటే మరోవైపు మాత్రం 1000 కళ్ళతో మనీష ఎదురు చూస్తుంది. అసలు దీక్షితులు గారు ఏం చెప్పారో ఏంటో ఆంటీ, నేను మాత్రం ఇక ఆగలేను ఆంటీ, తాడో పేడో తేల్చుకునే సమయం వచ్చేసింది. ఎలాగైనా సరే నేను మిత్రను పెళ్లి చేసుకుంటాను, ఇంకా ఎన్నాళ్ళని ఇలాగే ఉండాలి అని మనీషా అంటూ ఉంటే, సరే మనీషా ఇప్పుడు నువ్వు కడిగి పడేసాయి, ఎందుకంటే నిన్ను ఆపే వాళ్ళే లేరు. ఇంకా ఎన్నాళ్ళని నువ్వు ఇలా ఎదురు చూస్తూ ఉంటావు? నీకంటూ కోరికలుంటాయి కదా, వాటన్నిటినీ చంపుకొని నువ్వు ఇలా ఉండటం అంటే చాలా కష్టం. ఎంత ఇష్టపడ్డావు మిత్రని, అడిగేసేయ్, నేను కూడా నీకు అండగా ఉంటాను అనే విధంగా చెప్పగానే సరే అంటే అనే విధంగా మనీషా అంటుంది. ఇక అదే సమయానికి అరవింద మిత్రని తీసుకొని రాగానే అంతలో మనీషా ఇలా చెప్తూ ఉంటుంది, మిత్ర వచ్చేసారా ఆంటీ, వచ్చేసారా, చెప్పండి ఆంటీ, దీక్షితులు గారు ఏం చెప్పారో చెప్పండి ఆంటీ అని అంటూ ఉంటే మౌనంగా అరవింద ఉంటుంది. మిత్ర ఏం చెప్పాడు మిత్ర, నువ్వైనా చెప్పు అని మనీషా అనగానే ఇంకొద్ది రోజులు ఆగమని చెప్పాడు మనీషా అని అనగానే, ఏంటి ఇంకొద్ది రోజుల, అసలు ఏమనుకుంటున్నావు మిత్ర, ఇంకా ఎన్నాళ్ళని నేను ఇలాగే ఎదురు చూస్తూ ఉండాలి? చూస్తున్నావు కదా కాలం ఎలా పరిగెత్తుకుంటూ వెళ్తుందో, ఆ కాలానికి నేను ఎన్నాళ్ళని నేను ఇలా పరిగెత్తుకుంటూ వెళ్ళాలి? చెప్పు మిత్ర, నా పరిస్థితి ఇక ఇంతేనా? చెప్పు మిత్ర, మా అమ్మ నాకు దూరంగా వెళ్ళిపోయింది. మా అమ్మ చావుకైనా కారణం ఏంటో కూడా మీకు తెలుసు. నాకు మాట ఇచ్చారు, కానీ మీరు మాత్రం ఆ విషయాన్ని మర్చిపోయారు. మనీషా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా మీ అమ్మ చావును అడ్డం పెట్టుకొని నువ్వు ఏం చేసావో నీకు తెలీదా? అంటే ఇక్కడ మా అమ్మ చావుకు ఎలాంటి త్యాగం లేదన్నమాట. అంటే నువ్వు ఎన్ని నాటకాలు చేసావో, ఎన్ని వేషాలు చేసావో నాకు తెలీదా? అవన్నీ బయట పెట్టమంటావా? చెప్పు మనీషా అని కోపంగా అంటూ ఉంటే మనీషా దేవి అని కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక మిత్రకు మాత్రం ఏం తెలియకుండా ఇలా అంటూ ఉంటే మనీషా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలేంటి మామ్, ఏం నాటకం చేసింది? అసలు నాకేం అర్థం కావట్లేదు, ఏం వేషాలు వేసింది చెప్పు మామ్, అసలు మనీషా ఏం చేసిందో చెప్పు మామ్ అని అంటూ ఉంటే, చెప్పమంటావా చెప్పు మనీషా అని విధంగా అంటూ ఉంటే ఇక మనీషా మాత్రం కంగారుగా చూస్తూ ఉంటుంది. అంటే ఆంటీ ఇంకా ఎన్నాళ్ళని ఇలాగే ఉండాలని అంటున్నానంటే ఇదంతా కాదు, నువ్వు ఒక్క నిమిషం ఆగుతావా మనీషా? మనీషా ఏం చేసిందమ్మా చెప్పమ్మా అని విధంగా అంటూ ఉంటే, ఏం లేదు మిత్ర, తన తల్లి మరణం తర్వాత నేను పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇవ్వమని నన్ను అడిగింది. అంతేనా మనీషా? నేను దానికి మాట ఇవ్వలేదు, కానీ ఎలాగైనా నా పెళ్లి చేయాలని కోరింది. దానికి ఒక రోజంటూ వస్తుంది, అప్పటి వరకు ఎదురు చూడాలి అని చెప్పాను. నిన్ను సొంతం చేసుకోవటానికి నానా రకాలుగా తను యాతన పడింది. ఇప్పుడు అవన్నీ ఎందుకులే మిత్ర, సరే నాకు చాలా పనులున్నాయి, నేను వెళ్ళాలి అని అంటూ వెంటనే అరవింద అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మో ఇప్పుడు కానీ నేను చేసిందంతా ఆంటీ బయట పెట్టేస్తే ఇప్పుడు నా పరిస్థితి బయటే. నేను మిత్రకి దూరంగా పోయి నన్ను ఇంట్లో నుండి మిత్ర గెంటేస్తే అప్పుడు ఇక నా బ్రతుకు తలుచుకుంటేనే భయంగా ఉంది. అయినా నోరు కాస్త దగ్గర పెట్టుకుంటే బాగుండు కదే అని మనసులో మనీష అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదో ఉంది కానీ మమ్ చెప్పట్లేదు, ఇబ్బంది పడుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని మిత్ర అనుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇంటికి వెళ్ళగానే జున్ను ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి మామ్ ఎక్కడికి వెళ్ళావు, అసలు ఈరోజు స్కూల్కి కూడా రాలేదు, ఏమైంది మామ్, ఎందుకు రాలేదు? అంటే చిన్న పని మీద బయటికి వెళ్ళాను. ఇక్కడ నీకంతగా తెలిసిన వాళ్ళు ఎవరున్నారమ్మా, ఎవరు లేరు కదా, మనం కొత్తగా వచ్చాము వైజాగ్కి, అలాంటప్పుడు నీకు ఇక్కడ చాలా మంది పరిచయం చేసుకోవటం అంటే కాస్త కొన్ని రోజులు పడుతుంది కదా, అలా అని అన్నానమ్మా. తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అందుకే వెళ్ళి పలకరించి వచ్చాను. ఇప్పుడు నువ్వు నన్నేమీ అడగకు జున్ను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అసలు అమ్మకి ఏమైంది, అమ్మ అలా ఎందుకు డల్గా ఉంది, ఎక్కడికి వెళ్ళొచ్చింది, ఎక్కడికి వెళ్ళుంటుంది అని జున్ను మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి మాత్రం రూమ్లోకి వెళ్ళి బాధపడిపోతూ ఉంటుంది. అసలు నేను మిత్ర గారికి దగ్గరగా ఎలా ఉండాలి, ఏం చేస్తే మళ్ళీ నేను మిత్ర గారికి దగ్గర అవుతాను, నేను ఇలా దూరంగా ఉంటే మిత్ర గారికి గండం ఏ రూపంలో వస్తుందో నేను ఎలా తెలుసుకోగలను, మళ్ళీ నేను ఆ ఇంట్లో ఎలా అడుగు పెట్టాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. మరి ఆ ఇంట్లో మళ్ళీ లక్ష్మి ఎలా అడుగు పెడుతుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.